ఒక్కొక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా అగ్రెసివ్గా ఉన్నట్టుంటారు, అందరికీ క్లాసులు తీసుకుంటారు, నియోజకవర్గాల వారీగా, జిల్లా వర్గాల వారీగా సమీక్షలు, సమావేశాలు పెడతా ఉంటారు. కానీ ప్రజా సమస్యల విషయంలో మాత్రం ప్రతిపక్షం పాత్ర సమర్థవంతంగా పోషిస్తున్నారా లేదా అంటే డౌటే. కొన్ని కొన్ని విషయాలు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తారు అనేది. ఇప్పుడు మొన్న తిరుపతి ఇష్యూ ఉంది, అంత తొక్కిసలాట జరిగి అంత హడావుడి జరిగితే Pawan కళ్యాణ్ గారు అధికార పక్షంలో ఉండి ఆయన బయటకు వచ్చి చైర్మన్తో సారీ చెప్పించారు. కానీ ముందుగానే ఆ డిమాండ్ ఆయన తెర మీద తీసుకురాలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఏదో ఆయన చెప్పారు కాబట్టి ఆయన తర్వాత కంటిన్యూస్గా ఆయన రాజీనామా చేయాలి అది ఇదని వాళ్ళు అన్నారు తప్ప ముందుగా అయితే మాట్లాడలేదు. అలాగే ఇప్పుడు పండగకి ఒక రకంగా ఓకే బస్సులు కొరత ఉన్నాయా ఏంటి అనేది పక్కన పెడితే ప్రైవేటు బస్సులు దోపిడీ మామూలుగా జరగలేదట. అన్ని ఛార్జీలు పెంచేశారు. ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కొత్త బస్సులు వేసామని చెప్పింది. కానీ ప్రతిపక్షం అక్కడ ఏం పాత్ర పోషించింది అనేది, అవసరమైతే 3000 బస్సులు సరిపోవు 10,000 బస్సులు వేయండనో, లేదంటే ప్రైవేటు దోపిడీని అరికట్టండనో ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి. ఏం మాట్లాడరు. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉంటారు, అధికార ప్రతినిధులు ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు. కానీ అధిష్టానం నుంచి ఆదేశం రాకుండా ఏమీ చేయరు, ఏమీ మాట్లాడరు. అంటే ఏమీ పట్టదా జగన్మోహన్ రెడ్డి గారికి? ప్రతిపక్షం అంటే ఏమీ పట్టించుకోకుండా ప్రజల పక్షాన్ని మేమున్నామని చెప్పడమేనా? సమస్యల మీద లేదంటే ఆర్థికంగా ఎదురవుతున్న నష్టం మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద ప్రతిపక్షం స్పందించాలి. స్పందించకుండా సైలెంట్గా కూర్చొని మేము రేపు నుంచి ప్రజల్లో తిరగబోతున్నాం, సూపర్ 6 ఎప్పుడు చూసినా సూపర్ 6 హామీల గురించేనా? సూపర్ 6 హామీలు అమలు చేయలేకపోతే ప్రజలు చూసుకుంటారు, రేపొద్దున గద్దె దింపేస్తారు. అన్నీ అమలు చేసిన వైసీపీనే, జగన్మోహన్ రెడ్డినే ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. ఏమీ అమలు చేయకుండా ఉంటారు, రేపొద్దున మళ్ళీ అధికారంలోకి ఎలా కొనసాగిస్తారు? ఆ భయం ఉండదా కూటమి ప్రభుత్వానికి? ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రతిపక్ష పాత్రలో ఏం చెయ్యాలి అనేది ఖచ్చితంగా వైసీపీ ఆలోచించుకోవాలి. సైలెంట్గా కూర్చుంటే గనక, మేనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే గనక ప్రజలు అటు కూటమి ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా మళ్ళీ అదనే సెకండరీ, అసలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొస్తారా లేదా అనేది ఇక్కడ ఆలోచించుకోవాలి. అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుంటారు, దిగిపోవాలా ఉండాలా అనేది వాళ్ళు ఎత్తులు వాళ్ళు వేస్తారు. కానీ ఇప్పుడు మొన్న 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ చేసింది అదే కదా, ఎలా అధికారంలోకి రావాలి, ప్రభుత్వ ఓటు బ్యాంక్ని ఎలా చీలకుండా చూసుకోవాలి, ఎలా ఒడిసిపట్టుకోవాలని చెప్పి ఆలోచించారు Pawan కళ్యాణ్ కానీ, జగన్మోహన్ Chandrababu నాయుడు గారు కానీ. తర్వాత నరేంద్ర మోడీతో కూర్చున్నారు, మొత్తం ఏదో సెటిల్ చేసుకున్నారు, కూటమి కట్టారు, అధికారంలోకి వచ్చేసారు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కూడా అదే చేయాలి, ప్రజల తరపున ప్రజల సమస్యల మీద పట్టించుకోవాలి. కానీ ఇక్కడ పట్టించుకున్నది ఏముంది, ఏం పట్టించుకుంటున్నారు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రతి దానికి ఏదో దూరంగా ఉంటున్నారు అని. ఇప్పుడు కోడి పందాలు అది నిబంధనలకు విరుద్ధం, వాళ్ళు అప్పుడు హడావుడి చేయలేదా? కానీ జరుగుతూనే ఉంటాయి ఎక్కడికక్కడ. కోర్టు వద్దని చెప్తుంది, చట్టాలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని చోట్ల కేసులు నమోదవుతాయి, జరుగుతూ ఉంటాయి. తర్వాత లెక్కలు చెప్తూ ఉంటారు, ఇన్ని కేసులు పట్టుకున్నాం, ఎంతమందిని అరెస్ట్ చేసాం, దానికి సంబంధించి ఎంత అమౌంట్ రికవరీ చేసాం అని అన్ని మామూలే. కానీ దాంట్లో ప్రతిపక్ష ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, ప్రతిపక్ష పాత్ర ఉందా లేదా, దాని మీద ప్రతిపక్షం నోరు విప్పిందా లేదా అనేది ప్రజలు చూసుకుంటూ ఉంటారు. అలాగే వైసీపీలో కూడా ఆ యాక్టివిటీ కనిపించాలి.
నాయకుడే, పార్టీ నాయకుడే సైలెంట్గా ఉంటే కింది కార్యకర్తలు సైలెంట్గా ఉంటారు. కార్యకర్తలు చాలామంది ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో చెప్పుకునేది ఏంటి, జెండా మోసిన కార్యకర్త అవసరం లేదు, డబ్బులున్న కార్యకర్తలే కావాలి, డబ్బులున్న నాయకులే కావాలి, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే మేము అవసరం ఉంటాం అని చెప్పి వాళ్ళు కూడా మదన పడుతున్నారు. చాలా సోషల్ మీడియా గ్రూపుల్లో ఓపెన్గా పోస్టులు పెట్టుకుంటున్నారు వాళ్ళు. అంటే ఎంత నైరాశ్యం కమ్ముకుంటుంది కార్యకర్తల మధ్యలో అనేది పార్టీ అధినాయకత్వం ఆలోచించుకుంటే బెటర్, లేదంటే అది చిలికి చిలికి గాలి వల్ల మారితే అతిపెద్ద ప్రమాదమే భవిష్యత్తులో.